భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై భారత్ మాతాకు, జై భారత్ మాతాకు, జై భారత్ మాతాకు.
హరే కృష్ణ. మీరు ఈ ఊరు వారు?
విజయవాడ మేము కాదు సార్, కాకినాడ అండి.
కాకినాడ అండి.
మేము అప్పాజీ గారు ఫ్రెండ్స్ అన్నమాట.
నేను నేను కిషోర్ కుమార్ అండి నా పేరు.
ఏం పేరు మీ పేరు?
నా పేరు రమణమూర్తి.
నేను
మీరు మీరు ముందు వచ్చారు.
కొవ్వూరు కొవ్వూరు గార్గి గారు వాళ్ళు కూడా మాకు బాగా కావాల్సిన కొవ్వూరు, మన గోదావరి కొవ్వూరు అండి.
ఏ కొవ్వూరు? అది ఇప్పుడు ఏదో కొవ్వూరు వచ్చింది ఇక్కడ,
ఇక్కడ ఇది కొవ్వూరు, ఇది కొవ్వూరు, ఇక్కడ కొవ్వూరు
ఇదే కొవ్వూరు సార్, ఇదే
అందుకే అందుకే
అండి.
ఎదరకుండా అండి.
అడిగా.
అవునండి,
రాజమండ్రి కొవ్వూరు అండి. గార్గి గారు అది మాకు మా
అంటే ఎక్కడో కొవ్వూరు ఉందని అడిగా. అనకాపల్లి దగ్గర ఒకటి ఉంది.
అవునండి, మా మాకు బాగా కావాల్సిన ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి.
మీరంటే మాకు చాలా అభిమానం సార్. మీ వాయిస్ మాకు
చాలా సంతోషం.
మేము ఎప్పుడూ చూస్తూనే ఉంటానండి.
చాలా స్ఫూర్తినిస్తుంది సార్ మాకు.
నా నెంబర్ అందులో ఉంది.
సార్ వస్తాను సార్, వస్తాను సార్.
రేపు అక్కడ పెద్ద కార్యక్రమం వస్తారుగా, వారాహి ట్రస్ట్, తప్పనిసరి.
మేమంతా ప్లాన్ చేసుకు అప్పాజీ గారు అందరిలో ఉన్నాం సార్.
హరే కృష్ణ. మొదలు పెట్టచ్చా? మీరు ఆపితే. ఇక్కడ ఎంతమంది ఉపవాసం చేశారు? ఎవరి చేతులు లేవలేదు. ఎందుకు అడిగాను ఈ ప్రశ్న? ఆన్సర్ ఇచ్చారు ఎవరో? అవునా? నేనంటే జ్వరంతో ఉన్నాను, ప్రయాణాలు చేస్తూ ఉన్నా, తిండి లేక తిప్పలతో ఉన్నాను. మీరు బాగానే ఉన్నారుగా? గట్టిగా హరే కృష్ణ. ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారుగా, ఈ ఫ్యాన్ కట్టేయండి. అమ్మయ్య, గాలి ఉండొచ్చు కానీ గోల ఉండకూడదు. రండి, thank you. చేతులు పైకెత్తండి. అబ్బా చూడండి, కాకినాడ అంటేనే చెరువుల నగరం. కాకినాడ పక్కన బోళ్ళు చెరువులు, ఆ చెరువుల్లో ఈ కమలాలు. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ. రిపీట్ చేయాలి, మార్చకూడదు, చెప్పిందే చెప్పాలి. హరే కృష్ణ. ఈ మైక్ ఏదో ప్రాబ్లం ఉందేంటి? మామూలు మైక్ ఇచ్చేస్తావా?
మీ పేరేం పేరు? Thank you. Hare Krishna Hare. ఇది సౌండ్ సరిపడలేదేమో చూడండి, మరీ ఇబ్బంది కాకుండా చూడండి. హరే కృష్ణ. మళ్ళీ తగ్గిపోయింది. హరే కృష్ణ. చూసారా, మీరంతా దొంగలు. ఎవడైనా డబ్బులు దాచుకుంటాడు, బంగారం దాచుకుంటారు, మీరేమిటండి శక్తిని దాచుకుంటారు. హరే కృష్ణ.
హరే కృష్ణ.
అది మళ్ళీ మోసం. అప్పుడు ఎవడు చెప్పడు, ఎలా పెద్ద అని చెప్తున్నాడు కదా మన తరపున అంటారు. ఖచ్చితంగా ఒక మైకే వాడాలి. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ. చెప్పింది చెప్పండి నాన్న. హరే కృష్ణ. మళ్ళీ సౌండ్ అయిపోయింది. ఇంతలో నేనా రోజు మాట్లాడాలి నేను తెలుసా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నాకు చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని అందరినీ ఇలా చక్కని వేదికపై, చక్కని స్థలంలో, చక్కని సరైన కాలంలో చాలా ఆనందంగా ఉంది. మీ ఊరి పేరు కొంచెం నోరు తిరగలేదు, అందుకని అట్ల తద్ది మైండ్లో పెట్టుకున్నా. మరి ఏదో బండ గుర్తు ఉండాలిగా, ఒకసారి చెప్పండి. ఆరట్ల, నాలుగు అక్షరాలేగా,
ఐదండి.
ఐదు వచ్చిందా? నాలుగే మైండ్లో పెట్టు. ఆరట్ల ఏంటో వెనకాల ఉందా? ఆరట్ల కట్ట. Okay, very good. Okay, కట్టప్పని గుర్తుపెట్టుకుందాం. ఓకే, ఆరట్ల కట్ట. ఓకే, బాగుంది. ఈ ఊరి యొక్క జనాభా ఎంత?
ఐదు వేలండి.
Very good. ఇందులో మనుషులు ఎంతమంది, గొర్రెలు ఎన్ని?
గొర్రెలు ఎక్కువ ఉన్నాయండి. గొర్రెలు రావు, రావండి. గొర్రెలు మూడు యాభై అండి. గొర్రెలు ఎక్కువ మూడు యాభై నుంచి నాలుగు వందలు. గొర్రెలు ఎక్కువ ఉన్నాయి.
అంటే మూడు వందల యాభై, మూడు వేల ఐదు వందల.
మూడు వందల యాభై నుంచి నాలుగు వందలు ఉంటారండి.
నాన్న ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను అప్పాజీ గారు ఆయన కారులో వస్తూ ఉంటే దారిలో అది అది కొవ్వూరుకు ముందు ఏదో వచ్చి దాని ముందు ఏదో వచ్చాం కదా, జస్ట్ అలా వచ్చేటప్పుడు ఆ ఇక్కడంతా అన్నారు ఆయన. అంటే ఇప్పుడు కిస్మిస్ మొదలైంది కదా, అందుకని వాళ్ళు ఆ లైట్లింగ్లు అవి పెడతారు కదా. కానీ మీరు ఎప్పుడు గ్రహించండి, యథా దృష్టి తదా సృష్టి. సృష్టిని నువ్వు మార్చలేవు, దృష్టిని మార్చుకోవచ్చు. మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, ఒక అమ్మాయిని డాటర్లా చూడడం లేదా మ్యాటర్లా చూడడం దేన్ని బట్టి ఉంటుంది? దృష్టిని బట్టి. స్వామి వివేకానంద అమెరికాలో, మరి ఆయన బాగుంటారు కదా, చికాగో సమావేశాలు అయిపోయినాయి, ఆయన్ని చాలామంది పిలిచారు. అందులో ఒక ప్లేస్లో ఒక చోట ఒక ఆవిడ, నాకు మీలాంటి అందమైన కుమారుడు కావాలి అని అంది. ఆ మాత్రం అర్థం కాదా అంత తెలివైన ఆయనకి? అంటే ఆయన అన్నారు, నేను ఈ సన్యాస జీవితం వదిలి వివాహమాడి నాలాంటి పుత్రుల్ని మీకు ఇవ్వడం ఇవన్నీ అనవసరమైనటువంటి కాలహరణమైనటువంటి పనులు. నేను సిద్ధంగా ఉన్నాను, నన్నే మీ కుమారుడు అనుకోండి అన్నారు. ఎవరితో? ఒక యంగ్ ఉమెన్తో. అది వివేకం. వివేకం ఉంటే వచ్చేది ఆనందం. ఈ వివేకం రా లేనప్పుడు ఆనందం రాదు. వివేకం లేకపోతే ఆనందం రాదు. అలా ఆనందం లేకుండా ఏడవడం కోసమే పుట్టామనుకునే జాతి ఏది? గొర్రెల జాతి.
మీరు వాళ్ళు పాపం మొన్న సింగపూర్ నుంచి ఒక ఆయన కిరణాస్త్రం అని కొట్టండి వస్తుంది, చాలా బాగా అందంగా అతడు చూశారుగా. అలా వాడేంట్రా ఏదో అంటు కట్టినట్టు గోడ కట్టినట్టు అలా నరికాడు అంటాడు కదా తన్ని తనికెళ్ళ భరణి, అలా నరుకుతాడు అనమాట గొర్రెల్ని. అతను ఒక చిన్న వీడియో పెట్టాడు. ఆ గురూజీ ఎవ మీరు గొర్రెలు గొర్రెలు అంటే వాళ్ళు ఫీల్ అయిపోతున్నారు కదా, ఈసారి ఎవరన్నా అంటే ఈ వీడియో పెట్టండి అన్నాడు. ఏమిటది? చిన్ని పాప వైదేహి, ఆ పిల్ల పాట పాడింది, పీసు గొర్రెలం మేము పీసు గొర్రెలం. ఇప్పుడు నాకు తెలియదండి ఈయన ఏం చేస్తుంటాడు, ఏం చేస్తుండా? వ్యాపారమా? ఏ వ్యాపారం? నేను ఈయన పేరు మర్చిపోయాను, ఈయన ఊరు మర్చిపోయాను. అప్పాజీ గారంటే మనం అప్పుడు మనం ఆ ఊరు వెళ్ళాం కదా, ఆ ఊళ్ళో ఒక ఆయన కన్స్ట్రక్షన్ అని గుర్తు చేశాను అనుకోండి, లేదు ఇప్పుడే ఏమన్నా ఆ కన్స్ట్రక్షన్ ఆయన వెళ్ళరండి అన్నాను అనుకోండి, అది అవమానమా? నువ్వేగా చెప్పావు, నీ పేరు మర్చిపోతే మాత్రం నువ్వే చెప్పావు కన్స్ట్రక్షన్ చేయిస్తా అన్నావు కాబట్టి ఏమంటే ఆ బిల్డర్ గారిని ఆ కన్స్ట్రక్షన్ ఆయన ఇలా పిలవండి అన్నావు, అందులో దోషం ఏం లేదుగా. You claim yourself as a builder. If someone address you, how you get hurted? నువ్వే చెప్పావు కదా. అలాగా వాళ్ళకు వాళ్ళే గొర్రెలు అని చెప్పుకుని మళ్ళీ పిలిస్తే హర్ట్ అయిపోతే అప్పుడే పాటలు పాడాల్సి వస్తుంది. ఏం పాట? చాలా ఫేమస్ అయింది అది. నేను ఊరికే పాడాను ఆ ఇంటర్వ్యూలో, వాడెవడో దానికి మసాలా మ్యూజిక్ పెట్టాడు, అది ఓ వేడి పుట్టింది. ఆ పాట మీరు విని ఉంటారులే, గొర్రె మెదడంతే, అదిగో వెనకాల మ్యూజిక్ ఇస్తున్నారు, గొర్రె బతుకంతే మెదడున్న వారెవరు గొర్రె కారంతే. యాక్చువల్గా మనం వాళ్ళని చూసి కోపం తెచ్చుకోకూడదు, దయ చూపించాలి, అయ్యో అనుకోవాలి, వీలైతే వివరించాలి, కుదరకపోతే బహిష్కరించాలి. ఆర్గ్యూ కూడా అనవసరం. ఎందుకంటే చిన్నప్పుడు తెలుగు మీడియం వాళ్ళు ఎవరున్నారమ్మా చేయొద్దండి, తెలుగు మాధ్యమంలో చదివిన పుణ్యాత్ములు. ఆహా అద్భుతం.
తివిరీసుమును తైలంబుదీయవచ్చు. వచ్చా ఇది? తర్వాత నేను పాడితే బాగుంటుంది. తివిరీసుమును తైలంబుదీయవచ్చు, కోరి మగతుష్టలో నీరు తాగవచ్చు, చేరి కుందేటి కొమ్ము సాధింపను వచ్చు, చేరి గొర్రె మనసు.